హాయ్ ఫ్రెండ్స్, హరినిలయ విలాస్లో ముగ్గుల పోటీ అయితే ప్రారంభం అవుతుంది. 9 o'clock అని చెప్పారు. 9 నుండి 11 వరకు అయితే నేమ్స్ అయితే తీసుకుంటారు. ఇక్కడ వీళ్ళైతే ముగ్గులు వేయడానికి ఇప్పుడే వచ్చారు. మీరు ఎక్కడ నుండి వస్తున్నారు? మీ పేరు? Okay, all the best. Harinilaya Villas ముందైతే ముగ్గు అయితే వేశారండి. ఎంట్రన్స్ వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. ఎవరైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో ముందుగా వచ్చి అయితే ఇక్కడైతే నేమ్స్ అయితే ఇస్తారండి. ఇప్పటివరకు ఎంతమంది వచ్చారు సార్? 47 మెంబర్స్ అయితే వచ్చారండి. 9 నుండే చాలామంది వచ్చి వెయిట్ చేస్తున్నారు అన్నమాట. మీరందరు మెయింటెనెన్స్ చూసుకునే వాళ్ళ?
లోకల్.
మీ పేరు?
వెంకటేశ్వరం.
ఓకే. మీ పేరు?
దీపిన్ మండల్.
మీ పేరు?
పరేష్.
ఓకే. మీ పేరు?
రాజయ్య.
ఓకే. ముగ్గు ఎప్పుడెప్పుడు వేద్దామా అని అయితే వెయిట్ చేస్తుందండి. మీ పేరండి? తేజస్విని గారు. ఎక్కడి నుండి వచ్చారు? ఎప్పుడు వస్తారా? ఈసారి వచ్చారా? ఈసారి first time. All the best. మీ పేరు?
పద్మ.
ఎక్కడి నుండి వచ్చారు?
CC colony.
ఈసారే వచ్చారా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైమా? మీ ఫ్యామిలీ అంతా వచ్చినట్టున్నారు. ఎవరు తను?
మా తమ్ముడు వచ్చిండు.
మీ తమ్ముడా? ఓకే. అక్క తమ్ముడు కలిసి అయితే వచ్చారండి. బాగానే అన్నీ తీసుకొచ్చుకున్నట్టున్నారు. బాగా ప్రాక్టీసే అనుకుంటా మీకు. All the best.
Thank you.
Padma అండి, నా చిన్నప్పటి ఫ్రెండ్ అన్నమాట, స్కూల్ మేటు. ఈ ముగ్గుల పోటీ దయ వల్ల తననైతే చూడాల్సి వచ్చింది చాలా ఇయర్ తర్వాత. అది కూడా చిన్న పాపను వదిలిపెట్టి మరి ముగ్గుల పోటీకి వచ్చింది. All the best.
Thank you.
మీ పేరు? శ్వేత గారు. ఎక్కడి నుండి వచ్చారు? మంచిర్యాల లోకల్. మీ పేరు? హరినిలయ విలాస్ ఇంతకుముందు తెలుసా? ఇప్పుడేనా? పేరు ఎప్పుడైనా విన్నారా?
విన్నాం కానీ రాలేదు.
ఇక్కడ ప్రతి ఇయర్ నడుస్తుంది అన్నమాట. నెక్స్ట్ ఇయర్ కూడా రావడానికి ప్రిపేర్ కండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళని కూడా తీసుకొచ్చుకుంటే బెటర్. మీ పేరు?
ప్రజ్ఞ.
ప్రజ్ఞ గారు మంచిగా రెడీ అయ్యి వచ్చినట్టున్నారు ముగ్గుల పోటీకి.
Super.
All the best.
Thank Srirampur.
ఎక్కడి నుండి వచ్చారు? Srirampur. ఇదే ఫస్ట్ టైమా? ఇంతకుముందు వచ్చారా?
చాలా.
చాలాసార్లు వచ్చారా ఇక్కడికి?
ఇక్కడికి ఏం రాలే, ఇంతకుముందు వేరే
ఓకే. హరినిలయ విల్లాస్ పేరు విన్నారా ఇంతకుముందు?
లేదు, ఇదే ఫస్ట్ టైం రావడం, చూడడం.
అదే నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ వస్తారు హరినిలయ విల్లాస్.
నాకు అనుష.
మీ పేరు? చాలా స్మార్ట్గా ఉన్నారు. అద్దంటే ఎట్లా?
Thank you. కానీ పార్టిసిపేట్ చేస్తాను.
మీరు వేయడానికి వచ్చారా, చూడడానికి వచ్చారా?
నేను చూడ్డానికి వచ్చాను.
ఓకే, నాలాగే తను కూడా చూడడానికి వచ్చింది. మేమిద్దరం ఒకటన్నమాట.
యూట్యూబరా?
మీ పేరు?
సంధ్య.
సంధ్య గారు. నా పేరు Sravana Sandhya 9999.
ఓకే.
ఎక్కడి నుండి వచ్చారు?
CC corner.
CC corner. Okay. మీ పేరమ్మా?
నా పేరు కమల, మంచిర్యాల, గౌతమ్ నగర్.
నీ బాక్స్ ఏది?
కమల గారు.
ఆమె అంతే.
ఎవరి తరపున వచ్చారు?
నేను లలిత సేవ సమితి తరఫున.
లలిత సేవ. ఇది ఎలా తెలిసింది మీకు ఇక్కడ ముగ్గుల పోటీ అని?
లలిత సేవ సమితి వాళ్ళు గ్రూప్లో వేశారైతే చూసి వచ్చాను.
ఓకే.
హాయ్.
మీ పేరు?
నా పేరు స్వర్ణ.
మేము ఎక్కడికి వచ్చినా ఫోన్లో బిజీగా ఉంటామండి. అందులో నెంబర్ 1 తలు, నెంబర్ 2 లేలు.
నేను అమ్మతో మాట్లాడుతున్నా.
ముగ్గు వేయడానికి వచ్చారా? ఎవరు?
ముగ్గు వేయడానికి వచ్చా.
ఎన్నో నెంబర్?
25 అంటే.
All the best.
Thank you. అమ్మ అమ్మ.
మీ పేరు?
లాస్ట్ బాక్స్ తీసుకుందామని.
సునీత గారు. ఎక్కడి నుండి వచ్చారు?
గౌతమి నగర్.
హరినిలయ విల్లాస్ పేరు విన్నారా?
విన్నాను.
విన్నారా? పోయినసారి వచ్చారా లాస్ట్ ఇయర్?
లాస్ట్ ఇయర్ రాలేదు.
రాలేదా? Okay, all the best. వీళ్ళు
చిల్డ్రన్.
మీ చిల్డ్రనా? అరే చిన్నోడా, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
నీ ఫ్రెండ్స్ అందరు చూస్తారు, చెప్పవా? మీ పేరు చెప్పండి. ఎక్కడి నుండి వచ్చారు? Okay, all the best. Me hi చెప్పండి.
హాయ్ చెప్పు. వద్దు, వీడియో కాదు మొత్తం. కట్ చేసుకో. చిన్నగా ఉండాలి కొంచెం ముందుగా.
మీ పేరు చెప్పండి రా.
అక్షయ.
మీ ఎవరికి తోడుగా వచ్చినావు?
నేను ఒక మమ్మ వచ్చింది.
వేయడానికి వచ్చినావా మమ్మీకి? Okay, all the best. మీ పేరు?
కీర్తన.
కీర్తన గారు. ఎక్కడి నుండి వచ్చారు?
Gautam Nagar, Mancherial Gautam Nagar.
Okay, all the best.
Thank you.
Hello, hi.
Hi.
మీ పేరు?
Tejaswini.
Tejaswini గారు. అది చూపెట్టండి, బాగుంది, చూపెట్టండి వేసేది.
ఏంటి అది చూపించాం కదా, వేసిన తర్వాత చూడండి.
ఓకే ఓకే. తేజస్విని గారు ఎక్కడి నుండి వచ్చారు?
మంచిర్యాలేనండి, విద్యానగర్.
ఇక్కడ ముగ్గుల పోటీ జరుగుతుందని ఎవరు చెప్పారు మీకు?
మా ఫ్రెండ్ చెప్పింది.
ఫ్రెండ్ ద్వారా వచ్చారా? ఓకే. ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా, ఈసారేనా?
లాస్ట్ ఇయర్ కంటే అంత ముందు ఒకసారి వచ్చింది.
ఓకే.
మంచిర్యాల లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా రావచ్చండి. 11 o'clock వరకు అయితే. ఇంకా 10:30 అవుతుంది. హరినిలయ విల్లాస్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తే బాగుంటుంది. మీ పేరు?
శృతి.
శృతి గారు ఎక్కడ నుండి వచ్చారు?
మంచిర్యాల.
మంచిర్యాల. ఇక్కడికి ఇదే ఫస్ట్ టైమా, ఇంతకుముందు వచ్చారా? ఇదే first time. All the best. ఏం పేరురా నీ పేరు? అభిజ్ఞ. చూస్తే చిన్నపిల్లలా ఉన్నావు, ముగ్గులు బాగా వేస్తావా? నువ్వు వేయడానికి వచ్చినావా, ఎవరికైనా తోడుగా వచ్చినావా? వేయడానికి వచ్చినావా? All the best. A class?
Seventh class.
7th క్లాస్లో ముగ్గులు వేస్తున్నావు అంటే గ్రేట్. వీళ్ళైతే మంచిగా చలికాలం కూర్చున్నారండి. అలా ముగ్గుల పోటీ స్టార్ట్ అయ్యే వరకు అలా ఎండను ఆస్వాదిస్తున్నారన్నమాట. మీ పేరు? మీ పేరు? అఖిల గారు. ఇద్దరు ముగ్గులు వేయడానికేనా, ఒకరు తోడుకొచ్చారా? ఇద్దరికి ఆల్ the best. Mancherial వాళ్ళేనా? ఇంతమంది ఎప్పుడన్నా వచ్చారా? నీ పేరేంటిరా?
Samanvitha.
Samanvitha. ముగ్గు వేయడానికి వచ్చినావా, తోడుకొచ్చినావా? All the best. Hi madam, మీ పేరు?
అంజలి.
అంజలి గారు ఎక్కడి నుండి వచ్చారు?
సోమగూడెం.
సోమగూడమా?
ఓకే.
ఎవరు చెప్పారు మీకు?
ఒక మేడం చెప్పిండ్రు. గురుకులాలో చేస్తారు మేడం. తను స్టేటస్ పెట్టిండ్రు, అయితే చూస్తున్నాను.
ఓకే, గ్రేట్ అండి. సోమగూడ నుండి అయితే మంచిర్యాలలో ముగ్గుల పోటీకి అయితే వచ్చింది. నాకైతే కంపల్సరీ ఆల్ the best చెప్పాలి. <laughs> All the best.
Thank you.
ఎందుకంటే లోకల్ అనే కాకుండా నాన్ లోకల్ అయినా కూడా మీరు వచ్చారు.
Thank you.
Thank you. మీ పేరు?
Saranya.
ఎక్కడి నుండి వచ్చారు?
మంచిర్యాల.
తోలవాగు నుండా? మీకు ఎలా తెలుసు ఇక్కడ ముగ్గుల పోటీ ఉందని?
స్టేటస్ చూసుకోవచ్చు.
స్టేటస్ చూసి వచ్చారా? ఓకే. మీ పేరు? లావణ్య గారు. ఇద్దరు ఫ్రెండ్సా, సిస్టర్సా?
మా కోడలు.
మీ కోడలా? వాగ్ Santoor mummy. Okay, all the best. ఇద్దరు సేమ్ కలర్స్ డ్రెస్ వేసుకున్నారు కదా. ముగ్గుల పోటీ ఎప్పుడన్నా అన్నట్టుగా అయితే వెయిట్ చేస్తుందండి. చాలాసేపు అయినట్టుంది కదా. మీరు ఎన్నింటికి వచ్చారు?
1 అవర్ అవుతుంది వచ్చి.
1 అవర్ అయిందా? మీ పేరు?
పావని.
పావని గారు. లోకలేనా?
లోకలే అండి, మంచి.
మీకు ఇక్కడ ముగ్గుల పోటీ జరుగుతుందని ఎట్లా తెలుసు?
స్టేటస్ వచ్చింది.
స్టేటసా? Okay, all the best.
Thank you అండి.
ముగ్గురు ముచ్చటగా ఉన్నారు, మాట్లాడుకుంటున్నారు. మనం వెళ్ళి డిస్టర్బ్ చేస్తామన్నమాట. ముగ్గురు వేయడానికే వచ్చారా?
అవునండి.
ఫ్రెండ్సా లేకపోతే ఇక్కడికి వచ్చిన వాళ్ళే పరిచయం అయ్యారా?
ఫ్రెండ్సే.
అంటే ఫ్రెండ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ అనుకొని వచ్చారన్నమాట. ఈసారి మీరు ముగ్గురు వచ్చారు, నెక్స్ట్ ఇయర్ 30 మంది రావాలి అనుకొని. హరినిలయ విలాస్ పేరు విన్నారా?
చెప్తే చాలా మంది వచ్చారు, కానీ మేము ఎవరికి చెప్పలేదు. మేమే
హరినిలయ విల్లాస్ పేరు విన్నారా ఇంతకుముందు? లాస్ట్ ఇయర్ ఇక్కడికి వచ్చారా?
లేదు, రాలేదు.
రాలేదు, ఇదే ఫస్ట్ టైమా? నెక్స్ట్ ఇయర్ కూడా రండి.
ఓకే.
అది ఆఫ్ చేయరా ఒకసారి? పేరు, మీ పేరు? అమూల్య గారు.
రామ్నగర్.
రామ్నగర్.
నా పేరు శైలజ.
శైలజ గారు ఎక్కండి?
లోకల్.
లోకల్. మీ పేరు?
గౌతమి నా పేరు.
గౌతమి. గౌతమి నగర్ నుండి వచ్చినావా?
రామ్నగర్.
రామ్నగర్ నుండి వచ్చావా? Okay, all the best.
Thank you.
అయ్యో చెప్పవురా. నీ పేరేంటి?
మోక్ష.
నీ ఫ్రెండ్స్ అందరికి హాయ్ చెప్పుకోవచ్చు, చెప్పుకో. ఓకేనా? పేరు?
మోక్షశ్రీ.
ఓకే.
వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్.
బెస్ట్ ఫ్రెండ్స్ అండి, ఒకరికొకరు తోడన్నమాట.
చూడరా.
వీళ్ళిద్దరిలో కామన్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ వీడియో తీసేటప్పుడు ఇద్దరు సిగ్గుపడతారు.
హలో,
అంటే మనం భయపెట్టిస్తాం అన్నమాట.
ఒక సలహా అడగచ్చా మేడం? ఆంటీ
చెప్పండి.
డౌట్ అడగని.
అడగండి, నో ప్రాబ్లం. డైరెక్ట్గా అడగచ్చు, ఏం కాదు.
అంటే డిజైన్స్ వేయొచ్చా? ఇక్కడికి వచ్చినాం,
అయ్యో మధ్యలో మాత్రం కంపల్సరీ చుక్కల ముగ్గులు వేయాలి.
చుక్కల ముగ్గులు వేయాలి తర్వాత.
తర్వాత కలర్స్ నింపి మీకు నచ్చింది సంక్రాంతికి సంబంధించిన థీమ్స్ అయినా ఏదైనా కాన్సెప్ట్ అయినా వేయాలి.
మీరే డిసైడ్ చేస్తారా?
నాకు దీనికి ఏం సంబంధం లేదు.
కానీ ఎవరి టాలెంట్ అది, వాళ్ళ ఇష్టాన్ని వదిలేస్తే.
మీ క్రియేటివిటీ ఇంకేదైనా థీమ్ మీకు ఇంట్రెస్ట్ చూపెట్టుకోవచ్చు. కాకపోతే మధ్యలో మాత్రం కంపల్సరీ చుక్కల ముగ్గు ఉండాలి.
కానీ చుక్కల ముగ్గు ఉండాలి, అదే డౌట్ వచ్చింది.
ఉండాలి. మొత్తం ఎక్కువ నింపాలి. నింపుడు కూడా బాక్స్ మొత్తం నింపి మీ క్రియేటివిటీ మొత్తం చూపెట్టాలి.
అంటే ఇప్పుడు చుక్కలు లెక్క పెట్టి చెప్పాలన్నారు కదా.
అదే వాళ్ళు మన దగ్గరకు వచ్చి అడిగినప్పుడు చెప్పాలి. లేదు అంటే పక్కకి మీరు ఇక్కడ చిన్నగా రాసినా అయిపోతుంది, సరిపోతుంది.
Thank you.
Okay. అమ్మగారు ఇల్లు మీదేనా? ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి?
2 ఇయర్స్ అయిపోతుంది.
2 ఇయర్స్ అయిపోయిందా? మీ పేరు?
శ్యామలాని.
శ్యామలాదేవి.
మనది అక్కడ ఫస్ట్ విల్లా.
బాగుందా ఇల్లు మంచిగా? ఓకేనా?
మనది ఫస్ట్ విల్లా.
ఫస్ట్ విల్లానా మీది?
ఇంకా కాలేదు, ఇక్కడ ఉంటున్నాం.
ఆహా, అక్కడ ఇంకా కంప్లీట్ అవ్వలేదైతే ఇక్కడ ఉంటున్నారన్నమాట. 2 ఇయర్స్ అయిందా?
మీ పేరేంటి? ఇయర్స్ అయిపోయింది, ఇయర్స్.
ఓకే. నమస్తే బాబాయ్ గారు, మీ పేరు?
సత్యనారాయణ పేరు.
ఓకే. తీసుకున్నారా ఇక్కడ విల్లా?
తీసుకున్నాం.
మీరే ఉంటారా? మీ కొడుకు మీ వాళ్ళు మీరే ఉంటారా?
నేను.
ఓకే ఓకే, మంచిది.
మీది ఎక్కడ?
మాది లోకల్ మంచిర్యాల, తిలక్ నగర్.
పేరు?
Sravana Sandhya 9999 YouTube channel.
YouTube channel.
ప్రజెంట్ అయితే ఇలా ఉందండి ఇక్కడ వాతావరణం. ఇంకా వస్తున్నారు ఒక్కొక్కరు. ముచ్చటగా ముగ్గురు ఫ్రెండ్స్ అయితే కూర్చున్నారు. బాగా వాళ్ళ స్మైల్ అయితే బాగుంది. మీ పేరు?
మనీషా.
ఎక్కడ నుండి వచ్చారు?
Market.
Market road. మీరు?
అనుష.
మీరు ఎక్కడ నుండి?
మార్కెట్.
ఓకే.
విద్య.
మీరు?
మార్కెట్. మేము ముగ్గురు అక్క చెల్లెలు.
ముగ్గురు ఓన్ సిస్టర్సా?
ఆ!
వావ్, నిజమా? ఎవరు పెద్ద ఎవరు చిన్న?
నిజమే. నేను పెద్ద, ఈమె చిన్న. తను సెకండ్.
నువ్వు థర్డా?
నేను సెకండ్, ఆమె థర్డ్.
తను సెకండ్, ఈయన థర్డ్.
నువ్వు సెకండ్, థర్డ్. వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెలట అండి. మేము కూడా ముగ్గురు అక్క చెల్లెలమే. కాకపోతే ఈ రోజులలో ముగ్గురు అక్క చెల్లెలను చూసుడు బాగా రోజులైందన్నమాట. నాకు అయితే హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరే ఎక్కువ కదా చాలామంది.
అవునవును.
చాలా ఇయర్స్ తర్వాత ముగ్గురు అక్క చెల్లెలని ముచ్చటగా అయితే చూస్తున్నా. ముగ్గురు వేయడానికి వచ్చారా?
ఆ! లేదు, ఇద్దరం వేస్తాం.
ఇద్దరు వేస్తారా?
ఇద్దరు వేస్తాం.
ఇంట్లో అక్క చెల్లెలు ఉంటే ఒకరు బాగా వేస్తారన్నమాట, ఒకరు చూడడానికి ఒకరు కలర్స్ ఇప్పడానికి ఉంటారు. ఇది వీళ్ళ concept. Okay, all the best.
Thank you అండి.
మీకు ఎలా తెలిసింది హరినిలయ విలాస్లో ముగ్గుల పోటీ ఉందని?
అంటే వాట్సాప్‌లో స్టేటస్ చూసాం.
స్టేటస్ చూసారా?
స్టేటస్ చూసి వచ్చాము.
ఓకే
గ్రూప్‌లో వచ్చినాయి కదా మెసేజ్, దానివల్ల.
Okay okay. వినాయకుడు అండి. మనం చెప్పులు వేసుకొని ఉన్నాం, ముందు గద్దె ఎక్కన్నట్టు. మీ పేరు?
లావణ్య.
లావణ్య గారు ఎక్కడి నుండి వచ్చారు?
CC corner.
CC corner. Okay. మీరు? Okay, all the best ఇద్దరికి. ఒకరికొకరు తోడు అన్నట్టుగా భార్య మరి భర్త ఉండాలని తోడుగా అయితే వచ్చారండి. వాళ్ళకి కూడా మనము అంటే గ్రేట్ అన్నమాట. ఇంట్లో కూడా సపోర్ట్ చేయాలి మనం బయటికి వెళ్తున్నాం అంటే. మేడం మీ పేరు? మీరేనా?
మాది అయిపోయిందండి.
Okay okay. నీ పేరు చెప్పురా. నిత్య, ఎక్కడి నుండి వచ్చినావు? ముగ్గు వేయడానికి వచ్చినావా చూడడానికి వచ్చినావా? వేయడానికి వచ్చినావా? All the best. A class నువ్వు? 6th class. Wow. ఇంకా నీ ఫ్రెండ్స్ని కూడా తెచ్చుకుంటే అయిపో కదా.
చుట్టాలమందరం వచ్చేసినాం.
బ్యాచ్ మొత్తం వచ్చిందండి, రావాలి కూడా. మీకు ఇక్కడ ముగ్గుల పోటీ జరుగుతుందని ఎవరు చెప్పారు?
మేము యాడ్ చేసినాం.
యాడి చూసారా? ఓకే ఓకే. ఇంతమంది వచ్చారా ఇక్కడికి? ఇదే ఫస్ట్ టైమా? Okay.
ఎవరు?
Sravana Sandhya 9999 YouTube channel.
ఓహో! YouTube channel 99
Okay. ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? లైవ్ ఆన్లోనే ఉంది.
లేదు, మేమే ఓనర్స్ ఇక్కడ. అయితే మీరు చేయించి వస్తున్నారట అయితే అంటే మా
మీరే ఓనర్స్ అదే.
ఓకే.
చెప్తున్నాడు అయితే ఎవరో అని నేను అందుకే అడుగుతున్నా మిమ్మల్ని.
మీరే ఓనర్స్. నేను ఎప్పుడు వస్తూనే ఉంటా ఇక్కడ. కామన్‌గా రెడ్డి అన్నీ జరుగుతాయి కదా!
ఓకే.
వస్తూనే ఉంటా.
ఓకే. ఓకే.
ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
నేనేం చెప్పేది లేదు. ఆ లేడీస్ అడగండి, మాదే ఉంటుంది ఈ సబ్జెక్ట్.
<chuckles> ఓకే.
మేము ఆర్గనైజర్స్ మట్టుకే.
హరినిలయ విలాస్ వాళ్ళ ఓనర్ అండి తను.
మధుసూదన్ రెడ్డి.
తనే ఇక్కడ మెయిన్ ఇక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ కావడానికి కారణమైతే రీజన్ అయితే తనే అండి. ఈ ఇయర్ అనే కాదు.
మధుసూదన్ రెడ్డి అండి, మధుసూదన్ రెడ్డి.
మధుసూదన్ రెడ్డి గారండి. నేనైతే లాస్ట్ ఇయర్ నుండి వస్తున్నా నాకు తెలిసిన వరకి. ఇది ఎన్ని సంవత్సరాల నుండి జరుగుతుంది సార్ ఇక్కడ?
ఇది లాస్ట్ 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
లాస్ట్ 2 ఇయర్స్ నుండి. ఇంకా
ఇది కాకుండా కూడా వేరే అదర్ యాక్టివిటీస్ కూడా చేస్తాం మేము ఇక్కడ.
హరినిలయ విలాస్ చాలా ఫేమస్ అండి. ప్రతిదానికి ఇక్కడ ఏదో ఒక కార్యక్రమాలు అయితే జరుగుతూనే ఉంటాయి రెగ్యులర్‌గా.
ఒకసారి విల్లాస్
ఓకే. హరినిలయ విలాస్ అండి ఇది. సార్ మీ పేరు?
రాము.
ఓకే.
వీళ్ళు కూడా
మీ పేరు?
తరుణిక.
తరుణిక. వావ్! నీ పేరు బాగుంది. ఎక్కడి నుండి వచ్చారు? ఇటిక్యాల? ఓకే. అక్కడ నుండి వచ్చారా? గ్రేట్ అండి. నీ పేరా? మొత్తం ఫ్యామిలీ అందరూ అనుకుని వచ్చిల్లు కదా! రావాలి కూడా. All the best. Madam మీ పేరు?
నా పేరు స్వర్ణలత.
స్వర్ణలత గారు ఎక్కడి నుండి వచ్చారు?
ఆర్కేపీ నుండొచ్చు.
ఆర్కేపీ రామకృష్ణపూర్. మాది కూడా ఒకప్పుడు అదే Nagarjuna colony.
అవునా? ఇప్పుడు ఎక్కడ ఉంటారు?
All the best. మంచిగా. అదే. సార్ మీ పేరు?
నేను సంపత్,
మీరు
ఆర్కేపీ నుండి వచ్చిన.
ఎవరి తరపున వచ్చారు?
మా మిస్సెస్ పోటీ.
మనం వీళ్ళకైతే హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలండి. ఎందుకంటే భార్య ఒక పని చేస్తాందంటే భర్తలు కంపల్సరీ ఎంకరేజ్ అయితే చేయాలన్నమాట. భార్యలకి సపోర్ట్‌గా ఉండాలి. ఎందుకంటే కొంతమందికి వెళ్ళాలని ఉంటది. ఇంట్లో పరిస్థితులు బాలేక కూడా రావాలని ఉన్నా కూడా రాలేరు. ఇలా దగ్గరుండి తీసుకొచ్చి వేయించే వాళ్ళకి కూడా మనం కంపల్సరీ సపోర్ట్ అయితే చేయాలి. Thank you అండి. మిమ్మల్ని చూసి కూడా ఇంట్లో ఎవరినైనా పంపించాలి అనుకునే వాళ్ళు కూడా పంపించాలి. ఎందుకంటే చాలా మందికి వేయాలని ఇంట్రెస్ట్ ఉంటది. కాకపోతే రాలేకపోతారన్నమాట పరిస్థితులు చేయబట్టి. హరినిలయ విలాస్‌లో వాచ్‌మెన్ గారండి. మీ పేరు?
హనుమంతుడు.
హనుమంతులు. ఎప్పటి నుండి చేస్తున్నారు ఇక్కడ డ్యూటీ?
నేను సంవత్సరానికి 5 దాటి.
సంవత్సరం కన్నా ఎక్కువైందా? ఓకే.
సెక్యూరిటీ గార్డ్ ఇక్కడ.
Security guard. ఎక్కడి నుండి వచ్చారు?
మేము మంచిర్యాల. పాత మంచి.
మంచిర్యాల. మీ పేరు?
సుమలత.
పాత మంచిర్యాల నుండి వచ్చారు. సుమలత గారికి all the best.
Thank you.
Okay.
Cut చేసుకోండి. నాకు ఉంది యూట్యూబ్
ఏ క్యూట్ బేబీ, మమ్మీతో నచ్చావా నువ్వు?
హెల్ప్ చేస్తుందట.
నీ పేరేంటిది? నీ పేరేంటిది? శ్వేత. ఏంటిది?
వేదనా?
వేదిత.
వేదిత. ఈ క్యూట్ బేబీ అయితే సూపర్గా ఉన్నదండి.
నేను యూట్యూబ్లో వస్తావట, ఇంకేం
దిష్టి తగిలేలా ఉన్నది. మనం ఎక్కువ చూపెట్టద్దు, ఇంత అందమైన పాపను చూపెడితే బాగుంటది.
మేడం, మంచిగా కూర్చోండి.
మీ పేరు?
వైష్ణవి.
ఎక్కడి నుండి వచ్చారు?
రామ్నగర్.
రామ్నగర్. ఎన్నింటికి వచ్చారు?
సుమలత, సుమలత.
మేము యాక్చువల్లీ కాల్ చేసి కొంచెం 10 తర్వాతనే వచ్చినాం.
10కి వచ్చారా? Okay, all the best.
Thank you.
Present అండి హరినిలయ విలాస్లో ఒక్కొక్కరు ముగ్గుల గురించి అయితే అందరు కలర్స్ అయితే ఇలా తెచ్చుకున్నారు. ఇంకా స్టార్ట్ అవ్వలేదు. 9 o'clock అయితే రమ్మన్నారండి. 9 నుండి 11 వరకు ఏంటంటే వచ్చిన వాళ్ళ వెంటనే వాళ్ళ పేరు ఫోన్ నెంబర్ అయితే తీసుకుంటారు. ప్రజెంట్ అయితే హరినిలయ విలాస్లో ఇలా ప్రజెంట్ అయితే ఇలా ఉంది.
గది పంపించింది, చెప్పింది, చూసినావా? అదే కదా, ఏదో ఒకటి పంపిస్తాంది.
మనకైతే హాయ్ గుడ్ మార్నింగ్ అని చెప్పారండి. వాళ్ళకి కూడా మనం మన తరపున హాయ్ గుడ్ మార్నింగ్ అని చెప్తున్నాం. Say hi.
52?
Okay.
నాకు పోయేస్తా, ఆగే మళ్ళీ.
Venkata Narasimhulu Kadapa నుండి అండి.
దగ్గర. ఆహా,
హాయ్ అయితే చెప్పారు.
ఇద్దరి పేరు రాపిచ్చి, ఇద్దరి పేరు రాపి. ఎవరిద్దరు? నాది రాసి నాది ఉంది, 47 నాది.
మీరెవరు మేడం? మేడం మీరు?
మేము మంచిర్యాల అండి, లోకలే. Sravana Sandhya 9999 YouTube channel.